అందరికీ నమస్కారం. సాక్షాత్తు శ్రీ శుభదుర్గాదేవియే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తునికి అనుగ్రహించిన శ్రీ శుభదుర్గాదేవి వ్రతం అత్యంత మహిమ కలది. ప్రతీ నెల ఏ శుక్రవారం నాడైనా ఈ వ్రతం చేసుకోవచ్చును. ముఖ్యంగా చైత్ర, వైశాఖ, శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, మాఘమాసాలలో ఏ శుక్రవారం నాడు ఆచరించినా అత్యంత ఫలదాయకం. దశమి లేదా ఏకాదశి లేదా పౌర్ణమిలతో కూడిన శుక్రవారాలైతే ఎంతో శ్రేష్టం. ఈ వ్రతం దసరా నవరాత్రులలో ఏ రోజైనా ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. నవరాత్రులలో ప్రతిరోజు ఆచరించిన వారికి 1000 అశ్వమేధయాగ ఫలం లభిస్తుంది. ఈ వ్రతం ఆచరిస్తే స్త్రీలు దీర్ఘ సుమంగళీ మణులుగా ఉంటారు. ఈ వ్రతం చేసే కన్యలకు చక్కటి వరులతో వెంటనే వివాహం నిశ్చయమవుతుంది. సంతానం లేని వారు చేసిన ఎడల చక్కటి సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో ఉన్నవారికి వెంటనే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. వ్యాపారంలో లాభం కలుగుతుంది. ఏ ఇంట ప్రతి శుక్రవారం దంపతులలో ఏ ఒక్కరైనా ఈ వ్రతం చేస్తూ ఉంటారో వారి ఇంట సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారి గృహం ఎల్లప్పుడూ ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటుంది. దేనికి లోటు ఉండదు. సాక్షాత్తు జగన్మాతయే విశ్వపతి అనే భక్తునికి అనుగ్రహించిన వ్రతం శ్రీ శుభదుర్గా వ్రతము. ఈ కలియుగంలో అన్ని కష్టాల నుంచి బయటపడటానికి ఎంతో సులభ మార్గం ఈ వ్రతం. సర్వ సౌభాగ్యాలు కలగడానికి ఎంతో తేలిక మార్గం. శ్రీ శుభదుర్గాదేవి వ్రత కథలు విన్నవారికి, ప్రసాదం స్వీకరించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. శ్రీ శుభదుర్గాదేవి అనుగ్రహంతో జీవితమంతా శుభప్రదంగా గడుస్తుంది. వ్రత కథలలో ముందుగా కోమలాంబ కథ. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రామాచారి అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వంశపారపర్యంగా వచ్చిన పౌరోహిత్యపు వృత్తి చేసుకుంటూ సంసారాన్ని పోషించుకునేవాడు. అతని భార్య కోమలాంబ కూడా ఎంతో సౌమ్యురాలై భర్తకి ఎంతో సహకరిస్తూ సంసారాన్ని జాగ్రత్తగా గడుపుతూ వచ్చేది. ఆ దంపతులకు లేకలేక ఇద్దరు కవలలు జన్మించారు. ఇద్దరూ ఆడపిల్లలే. ఆ ఆడపిల్లలకి లలిత, ప్రణతి అనే పేర్లు పెట్టుకున్నారు. ఇద్దరిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఇలా ఉండగా వరుసగా 2 సంవత్సరాలు వర్షాలు పడక విపరీతమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు తినడానికి ఆహారం లేక ఎంతో బాధపడ్డారు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ప్రజలు పూజలు వ్రతాలు కూడా చేయడం తగ్గించారు. దీనివలన రామాచారికి కూడా ఆదాయం తగ్గింది. ఇల్లు గడవడం చాలా కష్టం అయింది. ఆడపిల్లలిద్దరికీ 18 సంవత్సరాల వయసు వచ్చింది. ఇంకా పెళ్లి సంబంధాలు చూడాలి అని తలుస్తుండగా ఈ 2 సంవత్సరాలు ఏ సంపాదన లేక ఇల్లు గడవడమే చాలా కష్టతరమైనది.
ఇక వివాహాల గురించి ఆలోచన చేసేదెలా? రోజు రోజుకి ఇంట్లో ఉన్న సరుకులన్నీ నిండుకుంటున్నాయి. ఇక 2 రోజులైతే పూర్తి పస్తులు ఉండే పరిస్థితి. కోమలాంబకి చాలా బాధగా ఉంది. ఆమె ప్రతిరోజు శ్రీ దుర్గామాతను పూజించేది. ప్రతినిత్యం ఆ తల్లితో తమను ఈ కష్టాల నుంచి కాపాడమని మొరపెట్టుకునేది. అయినా ఆ కుటుంబ పరిస్థితులలో ఏమాత్రం మార్పు రాకపోవడం వలన ఎంతో బాధపడేది. ఒకనాటి రాత్రి ఇవే ఆలోచనలతో బాధపడుతూ నిద్రపోయింది. ఆ తల్లిని ఎన్నో విధాల వేడుకుంటూ ఎలాగైనా తమ కుటుంబాన్ని కరుణించమని ప్రాధేయపడుతూ పడుకుంది. ఒకంతట నిద్ర పట్టడం లేదు. మనసులో బాధ పొంగుతూ ఉండడం వలన ఏమాత్రం కనులు మూతపడటం లేదు. ఆ తల్లిని ప్రార్థిస్తూనే ఉంది. అలా కాసేపటికి కనులు మూతపడి చిన్న కునుకు పట్టింది. నిద్రలో ప్రార్థిస్తూనే ఉన్నది. ఆమెకు ఒక కల కూడా వచ్చింది. ఆ కలలో కోమలాంబ ఎంతో బాధతో వడివడిగా అడుగులు వేస్తూ ఊరి చివరన ఉన్న చెరువు వైపు నడుస్తున్నది. ఇక తనకు ఆత్మహత్య తప్ప శరణ్యం లేదని తలుస్తూ ఎంతో వేదనతో నడవసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళగానే ఒక్కసారిగా ఆమె కంటి ముందు ఒక పెద్ద కాంతి వెలువడింది. ఆ కాంతిలో ఒక స్త్రీమూర్తి అద్భుత సౌందర్యంతో వెలిగిపోతూ కనిపించింది. ఎన్నో దివ్య ఆభరణాలను ధరించి గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆమెకు కోమలాంబ అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరించింది. అప్పుడు ఆ స్త్రీమూర్తి కోమలాంబతో ఇలా అన్నది: అమ్మా కోమలాంబ, ఈ రోజుతో నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. నీకు శుభదుర్గా వ్రతం అనే విశిష్టమైన ఒక వ్రతాన్ని వివరిస్తాను. నేనే శుభదుర్గను, సర్వ శుభాలను అనుగ్రహిస్తాను. నీవు ఇంటికి వెళ్ళి రేపే ఈ వ్రతం ఆచరించు. నీకు నీ కుటుంబానికి ఎన్నో శుభాలు జరుగుతాయి అన్నది. అప్పుడు కోమలాంబ ఆ తల్లికి నమస్కరించి, తల్లి జగన్మాత, నన్ను అనుగ్రహించినందుకు ఎంతో ఆనందము. నిన్ను ఎన్ని విధాల కీర్తించినా తక్కువే. నా యందు దయ ఉంచి ఈ వ్రత విధానం వివరంగా విశదీకరించవలసింది అని వేడుకున్నది. అప్పుడు శుభదుర్గామాత కోమలాంబతో ఈ విధంగా చెప్పింది. నేను ఇప్పుడు చెబుతున్న ఈ శుభదుర్గా వ్రతం ఎంతో తేలికైంది, నాకెంతో ప్రీతికరమైనది కూడా. ఈ వ్రతం ఆచరించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి, దేనికి లోటు ఉండదు, శుభప్రదంగా గడుస్తుంది, తలపెట్టిన కార్యాలన్నీ జయప్రదంగా జరుగుతాయి. వ్రతాన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఆచరించవచ్చు. ఏ శుక్రవారం రోజైనా సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఈ వ్రతం ఆరంభించాలి. ముందుగా అష్టోత్తర నామాలు పఠించాలి. అటుపైన ఈ వ్రతంలోని 5 కథలను చదవాలి. బియ్యం బెల్లం కలిపి చేసిన పాయసం నైవేద్యంగా పెట్టాలి. మీ పూజా మందిరంలో కూర్చుని ఆచరించవచ్చును. మీరు ఒక్కరుగా గాని మీ బంధుమిత్రులందరినీ పిలిచి గాని ఈ వ్రతం ఆచరించవచ్చును. నా రూపాలైన విజయదుర్గ, కనకదుర్గ, శైలపుత్రి, గౌరీదేవి ఇలా ఏ రూపపు పటాన్నైనా ఎదురుగా ఉంచుకోవలెను. ఈ విధంగా వ్రతం పూర్తి చేసిన వెంటనే మీ ఇంటిలో ఎన్నో శుభాలు కలుగుతాయి.
ఈ వ్రతం పూర్తయిన తరువాత నేను ఆ ఇంటికి ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదం స్వీకరిస్తాను. ఓ కోమలాంబ, రేపే శుక్రవారం, రేపే ఈ వ్రతం ఆచరించు, మీ కుటుంబానికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి అని అమ్మ అనుగ్రహించింది. అప్పుడు కోమలాంబ తెల్లవారగానే తనకు వచ్చిన కల గురించి తన భర్తకు చెప్పింది. భర్త ఎంతో సంతోషించాడు. వెంటనే కోమలాంబ శుభ్రంగా స్నానం చేసి పూజగదిలో కూర్చుని శ్రీ శుభదుర్గా వ్రతం ఆచరించింది. శ్రీ శుభదుర్గాదేవికి పాయసం నివేదించింది. ఇంటిలో గల తన స్నేహితురాలిని పిలిచి భోజనం పెట్టింది. తాంబూలం ఇచ్చింది. ఆ వ్రత ప్రభావం చేత ఆ రోజు సాయంత్రమే ఒక అద్భుతం జరిగింది. పక్క ఊరిలో గల జమీందారు ఒక పెద్ద గుడి కట్టిస్తున్నాడని, ఆ గుడికి పూజారిగా రామాచారిని నియమించాలని తలిచాడని కబురు పంపాడు. అంతేకాదు, మరునాడు వచ్చి రామాచారిని గుడి నిర్మాణానికి సంబంధించిన విషయాలన్నీ చూడమని అన్నాడు. శుభదుర్గా అనుగ్రహం చేత ఆ జమీందారు రామాచారికి ఎంతో ఎక్కువ జీతాన్ని ఇచ్చాడు. త్వరిత కాలంలోనే ఆ కుటుంబ కష్టాలన్నీ తీరాయి. కుమార్తెలిద్దరికీ చక్కటి వరులు దొరికారు. వీరి వివాహాలు ఎంతో చక్కగా జరిగాయి. కుటుంబం ప్రతి నెల వీలున్న శుక్రవారం నాడు శ్రీ శుభదుర్గా వ్రతం ఆచరిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. వ్రత కథలలో రెండవ అధ్యాయం జమీందారు కథ. పూర్వకాలంలో గోదావరి నదీ తీరంలో దుర్గాపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రాఘవయ్య అనే జమీందారు ఉండేవాడు. అతనికి ఎన్నో వ్యాపారాలు ఉండేవి, ఎన్నో పొలాలు ఉండేవి, ఎంతో ధన పశు సంపద ఉండేవి. రాఘవయ్యకు తాను ధనికుడు అనే అహంకారం ఉండేది. ఎంతటి వారినైనా ఈ అహంకారమే కదా అధో పాతాళానికి తోసివేసేది. అయితే అతని భార్య శ్రీదేవి మాత్రం ఎంతో సౌమ్యురాలు. ఎల్లప్పుడూ పూజలలో మునిగి తేలుతూ ఉండేది. భర్తకు తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తుండేది. అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకపోవడం ఎంతో వెలితిగా ఉండేది. ఆ ఊరిలో ఎంతో పురాతనమైన శ్రీ durgamata గుడి ఉండేది. ఆ ఆలయానికి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించేవారు. ఆ ఉత్సవానికి చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ఎందరో భక్తులు వచ్చేవారు. ఉత్సవాల నిర్వహణ కోసం ఎందరో ధనికులు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చేవారు. అయితే ఈ ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు రాఘవయ్య మాత్రం చాలా కొద్ది సొమ్మే ఇచ్చేవాడు. అది కూడా ఏదో తప్పదు అన్నట్లుగా ఇచ్చేవాడు. అతడు అధ్యక్ష పదవిలో ఉండడం ఎవరికీ ఇష్టం లేకపోయినా ఊరిలో అందరికంటే ఎక్కువ ధనికుడు కావడం చేత అతనినే ఎప్పుడూ అధ్యక్షునిగా ఎన్నుకునేవారు. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలకు వచ్చే చందాల సొమ్ము కూడా కొంచెం తన సొంత పనులకు వాడుకుంటున్నట్లు ప్రజలు అనుమానించారు. కానీ రాఘవయ్య ఇవేమీ లెక్క చేయకుండా భక్తులిచ్చిన సొమ్మును దుర్వినియోగం చేశాడు. ఇలా ఉండగా ఆ సంవత్సరం ఉత్సవాలు పెద్ద ఎత్తున జరిగాయి. పంటలు బాగా పండడం చేత రైతులు చందాల రూపంలో ఎంతో ఎక్కువ సొమ్మును ఇచ్చారు. అంత సొమ్ము చూసేసరికి జమీందారుకి ఆశ పుట్టింది. అందులో నుంచి కొంచెం మాత్రమే ఉత్సవాలకు ఖర్చు పెట్టి చాలా ధనం తన వ్యాపారాలకు మళ్లించాడు. ఇలా కొన్ని సంవత్సరాలు జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేయడంతో ఆ తల్లికి ఆగ్రహం కలిగింది. అంతే, నవరాత్రులు అయిన మరునాడే జమీందారుకు పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు. భార్య శ్రీదేవికి ఎంతో బాధ కలిగింది. తన భర్త చేసిన దుర్మార్గాల వలనే ఇలా అనారోగ్యం పాలైనాడని తలచింది. అనారోగ్యం మాత్రమే కాదు, మరుసటి నెలలో వ్యాపారాలలో విపరీతమైన నష్టం వచ్చింది. అకాల వర్షాలు కురిసి ఎంతో పంట నష్టం జరిగింది. వ్యాపారాలలో నష్టం రావడంతో రాఘవయ్య ఎన్నో అప్పులు చేశాడు. అవి తీర్చడానికి పొలం కొద్ది కొద్దిగా అమ్మవలసి వచ్చింది. ఇలా 2 సంవత్సరాలు గడిచేటప్పటికీ అతని వద్ద కేవలం రెండే రెండు ఎకరాలు మిగిలాయి. ఎన్ని మందులు వాడినా లాభం లేక మంచం మీదనే ఉన్నాడు. భార్య శ్రీదేవి తమను ఈ కష్టాల నుండి బయటపడవేయమని ఎందరో దేవతలను మొక్కుకుంది. జమీందారుకి కూడా ఇప్పటికి తెలిసి వచ్చింది. తాను జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేసినందుకే ఈ అనర్థాలన్నీ జరిగినట్లుగా గమనించాడు. ఇలా ఉండగా ఒకనాడు ఎవరో సాధువు వంటి వ్యక్తి ఇంటి బయట నుంచుని భగవతి భిక్షాందేహి అన్నాడు. సమయానికి ఇంట్లో ఏమీ లేక శ్రీదేవి ఒక ఖర్జూరకాయ అతడికి దానం చేసింది. కళ్ళ నీళ్లతో ఉన్న ఆ ఇల్లాలిని చూసి ఆ సాధువు, అమ్మా, నీవు శుభదుర్గా వ్రతం చేయి, అన్నీ సర్దుకుంటాయి, నీ కష్టాలన్నీ తొలగి మునుపటి వైభవం వస్తుంది అని చెప్పి ఆ వ్రత విధానం అంతా వివరించి చెప్పాడు. శ్రీదేవి ఆ మరునాడే శుభదుర్గా వ్రతం చేస్తానని సంకల్పం చేసుకుంది. ఇంతలో శ్రీదేవికి మరొక ఆలోచన కూడా వచ్చింది. ఈ వ్రతం నెల రోజుల పాటు ప్రతిరోజు చేస్తానని అనుకుంది. జమీందారు భార్య శ్రీదేవి మరునాడే వ్రతాన్ని మొదలుపెట్టి ఎంతో శ్రద్ధగా నెల రోజులు శ్రీ శుభదుర్గా వ్రతం ఆచరించింది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి వ్రతం చేసేది. అలా నెల రోజులు చేయగానే చివరి రోజున శుక్రవారం నాడు వ్రతం పూర్తి కాగానే ఇంటి గుమ్మం ముందు ఎవరో దంపతులు పిలుస్తున్నట్లు అనిపించి బయటకు వెళ్ళింది. ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపించారు. శ్రీదేవితో వారు తాము పక్క ఊరు వెళుతూ ఇంత భోజనం దొరుకుతుందేమోనని వచ్చామని అన్నారు. శ్రీదేవి వారిద్దరికీ అన్నం వడ్డించింది. ఆ దంపతులిద్దరూ సంతోషంగా తిన్నారు. శుభదుర్గా వ్రత ప్రసాదము ఆ మూట నిండా కూడా స్వీకరించారు. వారు తిరిగి వెళ్ళిపోతూ ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంచి, అమ్మా, ఇది కొద్దిపాటి ధనము, మేము వెళ్ళిన తరువాత తీసి చూడు అని చెప్పి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన కాసేపటికి మూట విప్పి చూసి శ్రీదేవి ఆశ్చర్యపోయింది. బంగారు కాసులు, అంతేకాదు ఆ మూటలో ఒక చిన్న శివలింగము, ఒక చిన్న అమ్మవారి విగ్రహము ఉన్నాయి. ఆహా, సాక్షాత్తు ఆ ఆది దంపతులే తనను కరుణించారని గ్రహించింది. ప్రసాదం స్వీకరించడానికి ఆ పార్వతీ పరమేశ్వరులే బ్రాహ్మణ దంపతుల రూపంలో వచ్చారని గ్రహించి ఆమె ఎంతో ఆనందపడింది.
వారి అనుగ్రహంతో కొద్ది రోజుల్లో జమీందారు కూడా పూర్తి ఆరోగ్యవంతుడు అయ్యాడు. మెల్లమెల్లగా సంవత్సరంలోనే తిరిగి మునుపటి కంటే ధనవంతుడు అయ్యాడు. జమీందారులో ఎంతో మార్పు వచ్చింది. ఆలయానికి బంగారు తాపడం చేయించాడు. ఎంతో సన్మార్గంలో జీవించి అనతి కాలంలోనే చుట్టుప్రక్కల గ్రామాలలో ఇంత గొప్ప ధర్మాత్ముడు లేడు అనే పేరుని తెచ్చుకున్నాడు. రాఘవయ్య, శ్రీదేవి దంపతులిద్దరూ కలకాలం ఆ జగన్మాతను సేవిస్తూ సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. మూడవ అధ్యాయం కవల పిల్లల కథ. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో శ్రీశైల పుణ్యక్షేత్రానికి దగ్గరలో వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే వడ్రంగి ఉండేవాడు. అతడు చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడిపేవాడు. అతని భార్య సుమతి రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుంచి వారసత్వంగా సంక్రమించిన ఇల్లు ఉంది. దానిలో నివాసం ఉంటూ వచ్చిన దానితో సంతృప్తి పడుతూ జీవనం సాగించారు. అయితే వారికి వివాహమై 12 సంవత్సరాలు అయినప్పటికీ సంతానం కలుగలేదు. ఇది వారికి పెద్ద వెలితిగా ఉండేది. సంతానం కోసం సుమతి ఎన్నో పూజలు చేసింది. అయినా ఫలితం లేకపోయింది. ఇది వారి మనసులలో ఎప్పుడూ బాధగా ఉండేది. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగురు కృష్ణాపురానికి వెళ్ళాడు. అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పని అంతా రామయ్యకు అప్పజెప్పారు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ శుభదుర్గా వ్రతం చేయడం సుమతి గమనించింది. తానెప్పుడూ ఈ వ్రతం విని ఉండలేదు. ఇదే విషయము ఆ ఇంటి యజమాని భార్యను అడిగింది. ఈ వ్రతము తమ ఇంట ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తున్నదని, ఎవరైనా ఈ వ్రతం ఆచరించవచ్చునని, ఎన్నో శుభాలు జరుగుతాయి అని ఇంటి యజమాని భార్య చెప్పింది. సుమతి ఆమె నుంచి శుభదుర్గా వ్రత విధానమంతా వివరంగా తెలుసుకున్నది. కొన్ని రోజుల తరువాత ఒక శుక్రవారం నాడు సుమతి శ్రీ శుభదుర్గా వ్రతం ఆచరించింది. తనకు చక్కటి సంతానాన్ని ప్రసాదించమని ఆ జగన్మాతను వేడుకొన్నది. సంతానం కలిగిన తరువాత మళ్ళీ వ్రతం చేస్తానని అనుకుంది. ఆ వ్రత ఫలితంగా సుమతి ఆ తరువాత నెలలోనే గర్భం దాల్చి 9 నెలలు నిండగానే పండంటి కవల పిల్లలను కన్నది. పిల్లలిద్దరికీ రామకృష్ణులని పేరు పెట్టుకున్నారు. పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై 3 సంవత్సరాల వయస్సుకు వచ్చారు. సుమతి శుభదుర్గా వ్రతం చెయ్యడం మరిచిపోయింది. పిల్లలు పుట్టిన తరువాత బంధువులందరినీ పిలిచి వైభవంగా వ్రతం చేస్తానన్న సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు దుర్గాదేవికి కోపం వచ్చింది. ఒక సంవత్సరం కాదు, 3 సంవత్సరాలైనా ఆమె ఈ వ్రతం చేయనందుకు సుమతిపై ఆగ్రహం కలిగింది. ఒకనాడు ఇంటా బయట ఆడుకుంటున్న పిల్లలిద్దరూ మాయమయ్యారు.
రామయ్య, సుమతి ఊరంతా ఎంత వెతికినా కనబడలేదు. లేక లేక కలిగిన పిల్లలు ఏమయ్యారోనని ఎంతో బాధపడ్డారు. తాము ఏం పాపం చేసి ఉంటామని ఎంతో కుంగిపోయారు. అప్పుడు సుమతికి గుర్తు వచ్చింది. తాము శుభదుర్గావ్రతం చేయడం మర్చినట్లు జ్ఞాపకం వచ్చింది. అందువల్లనే పిల్లలు మాయమయ్యారని గ్రహించింది. మరునాడు శుక్రవారమే ఎలాగైనా ఈ వ్రతము ఆచరించవలసింది అని ఆ దంపతులిద్దరూ అనుకున్నారు. బంధుమిత్రులందరికీ కబురు పెట్టారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులో బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ మరునాడు శుక్రవారం ఉదయాన్నే లేచి శుభదుర్గా వ్రతం ఎంతో శ్రద్ధగా ఆచరించారు. తమ పిల్లల జాడ తెలుపమని ఆ తల్లిని ఎంతో వేడుకున్నారు. వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్న సమయంలో వీరి దూరపు బంధువు జానకమ్మ ఇద్దరు పిల్లలను తీసుకుని లోపలికి వచ్చింది. అక్కడ ఉన్నవారంతా ఎంతో సంతోషపడ్డారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం వెళ్ళి రావడంతో ఇక్కడకు రావడానికి ఆలస్యం అయింది అని అన్నది. పక్క ఊరి నుంచి వస్తూ ఉంటే రామకృష్ణులిద్దరూ ఒక చెట్టు కింద కనపడ్డారని చెప్పింది. రామయ్య దంపతుల సంతోషానికి అవధులు లేవు. వారు పిల్లలు దొరికినందుకు ఎంతో సంతోషపడ్డారు. మధ్యాహ్న భోజనం అవగానే బంధువులందరూ వెళ్ళిపోయారు. జానకమ్మ కూడా తనింటికి వెళ్ళిపోయింది. తమ పిల్లలను తిరిగి తీసుకుని వచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు కృతజ్ఞతలు చెప్పి చీర, రవిక ఇచ్చి బహూకరించారు. అవి తీసుకుని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోయింది. ఆ దంపతులిద్దరూ పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు విశ్రమించారు. ఇంతలో సాయంత్రం 5 గంటలయ్యింది. ఎవరో ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీసింది. జానకమ్మ మరలా వచ్చింది. సుమతి ఆమెతో, ఏం అత్తా, ఏమైనా మర్చిపోయావా, మళ్ళీ వచ్చావు అని అన్నది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మళ్ళీ రావడం ఏమిటి, అసలు నేను వ్రతానికి వస్తే కదా, నిన్ననే వేరే ఊరు వెళ్ళడం చేత ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఉదయం నీవు వ్రతం చేసుకున్నావు అని తెలిసి ప్రసాదం అయినా తీసుకుందామని వచ్చాను అని అన్నది. ఇది విన్న సుమతి ఆశ్చర్యపోయింది. జరిగిన విషయం అర్థమైంది. ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు శుభదుర్గాదేవియే అని గ్రహించింది. తల్లి, నిన్ను గ్రహించలేకపోయానే, పిల్లలిద్దరినీ తీసుకురావడమే కాక తాంబూలం కూడా తీసుకుని వెళ్ళావు. నీకు భక్తులంటే ఎంతటి అనుగ్రహం తల్లి అని ఆ జగన్మాతను పరిపరి విధాలా స్తుతించింది. జరిగినదంతా తెలుసుకుని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోయింది. అప్పటి నుంచి రామయ్య, సుమతి దంపతులిద్దరూ ప్రతి నెలా శ్రీ శుభదుర్గా వ్రతం ఆచరిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. నాలుగవ అధ్యాయం అన్నపూర్ణమ్మ కథ. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో కృష్ణశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు.
అతడు అనేక శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలోని వేద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. అతని భార్య అన్నపూర్ణమ్మ ఎంతో గుణవంతురాలు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరూ ఆ వేద పాఠశాలలోనే చదువుకుంటున్నారు. కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగ్గట్టుగా ఇంటికి వచ్చిన వారందరినీ ఎంతో ఆదరించేది. ఏ సమయంలో వచ్చిన అతిథినైనా భోజనం పెట్టకుండా పంపేది కాదు. భార్యాభర్తలిద్దరికీ దయాగుణం ఉండడం చేత ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు లోటుండేది కాదు. ఏదైనా సలహాల నిమిత్తము కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారికి కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి పంపేది. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకి కుడికాలు చాలా నొప్పి చేసింది. అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా ఉంది. ఊరిలోని వైద్యునకు చూపిస్తే కొన్ని మందులు ఇచ్చాడు. 2 మాసాలు వాడినా అంత ప్రయోజనం లేకపోయింది. అన్నపూర్ణమ్మకు రోజూ చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకొని చన్నీటి స్నానం చేసే అలవాటు ఉంది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెట్టేది. ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నివేదన చేసేది. ఈ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరటిలో బావి దగ్గరికి వెళ్ళడం కష్టంగా ఉంది. ఏదో అలాగే నెట్టుకు వస్తోంది. ఇలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకటిలో కాలు ఏదో రాయి మీద పడి తూలి కింద పడింది. అక్కడితో కాలు చాలా నొప్పి చేసింది. వైద్యుడు వచ్చి చూసి 2 నెలలు మంచం మీదనే ఉండాలి అన్నాడు. అన్నపూర్ణమ్మకు ఏమాత్రం పాలుపోలేదు. ఇలా మంచం మీద పడితే ఇంట్లో పనిచేసేది ఎవరు? భర్తకు కుమారులకు వారి వారి పనులతోనే సరిపోతుంది. జగన్మాతకు ఉదయాన్నే నైవేద్యం ఎవరు పెడతారా అని ఎంతో బాధపడింది. భర్త ఆమెను ఊరడించి తాను మడికట్టుకుని నైవేద్యం పెడతానని అన్నాడు. కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అన్నాడే కాని వంట చేయడం తన వల్ల కానేలేదు. పనులన్నీ చేసుకుని వేద పాఠశాలకు వెళ్ళేటప్పటికీ చాలా ఆలస్యం అయ్యేది. భర్త పరిస్థితి చూసి అన్నపూర్ణమ్మ జగన్మాతను తన బాధ నుంచి త్వరగా బయటపడవేయమని వేడుకుంది. ఒకనాడు ఉదయము భర్త పిల్లలు పాఠశాలకు వెళ్ళగానే ఒక 10 సంవత్సరాల వయస్సు గల పిల్ల వీరింటికి వచ్చింది. అన్నపూర్ణమ్మ ఆమెను, ఎవరమ్మా నీవు, ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా, నేను పక్క ఊరిలో ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఎటో దూరదేశాలకు వెళ్ళిపోయారు. నాకెవ్వరూ దిక్కులేరు. మీరు కాస్త ఆశ్రయం ఇస్తే వారు తిరిగి వచ్చే వరకు మీ ఇంటనే ఉంటాను అని అన్నది. అన్నపూర్ణమ్మకు ఆ పిల్లని చూసి జాలి కలిగింది.
ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్న ఆ పిల్లని ఇక్కడే ఉండవచ్చును అని చెప్పింది. భర్త కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. ఆ బాలిక ప్రతిరోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా తలంటు పోసుకొని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం పెట్టేది. అందరూ నిద్ర లేచేటప్పటికే వంట పూర్తిగా చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకు ఏది కావలసిన క్షణంలో తెచ్చి ఇచ్చేది. కాలుకు రోజు మందు రాసేది. వేళకు మంచం వద్దకు భోజనం తెచ్చి ఇచ్చేది. అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో మురిసిపోయింది. నెల రోజులలోనే అన్నపూర్ణమ్మ ఎంతో కోలుకుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. ఆ బాలిక వచ్చిన వేళ విశేషం వలన ఇదంతా జరిగింది అని తెలిసింది. ఆ రోజు రాత్రి భర్తతో ఈ బాలికను ఎప్పటికీ మన వద్దే ఉంచుకొని ఆమెకు మనమే పెళ్లి చేద్దామని అన్నది. భర్త అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోయింది. నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో ఒక దేవత ప్రత్యక్షమై ఇలా అన్నది: నేను శుభదుర్గను. ఎల్లప్పుడూ నన్ను కొలిచేవారిని నిత్యం రక్షిస్తూ ఉంటాను. నువ్వంటే నాకు ఎంతో అభిమానం. అందుకే నేను బాలిక రూపంలో మీ ఇంటికి వచ్చాను. నీవు పూర్తిగా కోలుకున్నావు. ఇక నేను రేపు ఉదయం నుంచి మీకు కనబడను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్నెంతో ఆనందింపజేసింది. మీరు కలకాలం సుఖంగా ఉంటారు అని చెప్పి మాయమైంది. మరునాడు నిద్ర లేవగానే కలలో చెప్పినట్లుగానే బాలిక కనబడలేదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపోయింది. ఓ జగన్మాత, నీ చేతనే సేవ చేయించుకున్నానా తల్లి, నిన్ను నేను గుర్తుపట్టలేకపోయానే. ఎంతటి మూర్ఖురాలిని! సృష్టి మొత్తం నీ సేవకై పరితపిస్తూ ఉంటే నీవు వచ్చి నాకు సేవ చేశావా తల్లి? ఆహా, నా భాగ్యం ఏమని చెప్పేదను అని ఆ తల్లిని ఎన్నో విధాలా స్తుతించింది. తరువాత కృష్ణశర్మ కుటుంబం అంతా నిత్యం శ్రీ శుభదుర్గాదేవిని కొలుస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. ఐదవ అధ్యాయం కేశవ శర్మ కథ. పూర్వకాలంలో తుంగభద్రా నదీ తీరంలో కేశవపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు. వారిలో కేశవ శర్మ ప్రముఖుడు. కేశవ శర్మకు తాత తండ్రుల నుంచి ఎంతో ఆస్తి సంక్రమించింది. ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు ఉండేవి. ఇల్లంతా ఎప్పుడూ పనివాళ్లతో హడావడిగా ఉండేది. కేశవ శర్మ భార్య రుక్మిణి ఎంతో సౌమ్యురాలు. ఆ దంపతులిద్దరూ తాము ధనవంతులము అనే అహంకారం ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేసేవారు. ఇంట్లో పనిచేసేవారిని కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. కేశవ శర్మకు ఇద్దరు కుమారులు. వీరు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాలలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ ఊరిలో పురాతన కాలం నాటి చెన్నకేశవ స్వామి ఆలయం ఉండేది. ఆ ఆలయ సంరక్షణ మొత్తం కేశవశర్మ కుటుంబమే చూసేది. రుక్మిణమ్మకు జగన్మాత దుర్గాదేవి అంటే ఎంతో భక్తి.
ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహించేది. ఊరిలోని ముత్తైదువులను అందరినీ పిలిచి చీర రవికలు ఇచ్చి సత్కరించేది. రుక్మిణి ఎప్పుడూ చిరునవ్వుతో ఎంతో కళకళలాడుతూ కనబడేది. రోజులిలా గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి కేశవశర్మకు విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. వెంటనే పట్టణంలోని ప్రముఖ వైద్యులకు కబురు పంపగా వారు వచ్చి మందులు ఇచ్చారు. ఉదయానికి కొంచెం తగ్గింది, కానీ మధ్యాహ్నం తిరిగి మరలా వచ్చింది. రోజులు గడిచాయి. నొప్పి ఏమాత్రం తగ్గడం లేదు. ఏం తిన్నా నొప్పి వచ్చేది. పక్కన పట్టణం నుంచి ప్రముఖ వైద్యుడు వచ్చి కొత్త మందు ఇచ్చాడు. దాని ప్రభావం 2 రోజులు మాత్రమే ఉంది. ఏదైనా పండు తింటే నొప్పి ఇంకా ఎక్కువ కాసాగింది. ఇదంతా ఏదో పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలంగా జరిగి ఉంటుంది అని ఆ దంపతులు తలిచారు. రోజులు తరబడి ఆహారం లేకపోవడం చేత కేశవశర్మ ఎంతో నీరసపడ్డాడు. కేశవశర్మ భార్య రుక్మిణి తన భర్త ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలు ఆచరించింది. ఏమాత్రం ఫలితం లేకపోయింది. ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. సంవత్సరాలు తరబడి వారు తిరగని పుణ్యక్షేత్రం లేదు. అయినా కేశవశర్మకు ఏమాత్రమూ ఉపశమనం లభించలేదు. కొద్దిగా తిన్నా కూడా విపరీతమైన కడుపు నొప్పి వచ్చేది. ఇలా ఉండగా ఒకనాడు పక్క ఊరిలో ఉన్న శ్రీ దుర్గాదేవి ఆలయంలో శుక్రవారం నాడు పూజ చేయమని ఎవరో చెప్పారు. ఇంతకు ముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్ళింది. కేశవశర్మ దీని వలన ఏం లాభం ఉంటుంది అని అన్నాడు. కానీ రుక్మిణి ఊరుకోలేదు. వెళ్ళి తీరాలి అన్నది. శుక్రవారం నాడు ఉదయమే భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకుని ఆ ఆలయానికి వెళ్ళింది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి కొందరు స్త్రీలు అక్కడి మండపంలో కూర్చొని ఏదో వ్రత కథలను చదువుతున్నారు. రుక్మిణి అక్కడే ఆ కథలు పూర్తయ్యేదాకా ఉండి ప్రసాదంగా ఇచ్చిన అరటి పండును తీసుకుంది. ఆమె ఆ పండును కళ్లకు అద్దుకొని సగం తాను తీసుకొని మిగిలిన సగం భర్తకు ఇచ్చింది. అప్పుడు కేశవశర్మ, రుక్మిణి, పండ్లు తింటే నాకు కడుపు నొప్పి ఇంకా ఎక్కువ అవుతుందని నీకు తెలుసు కదా అని అన్నాడు. కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండును తిన్నాడు. ఆశ్చర్యకరంగా శరీరమంతా ఏదో విద్యుత్తు ప్రసరించినట్లు అయ్యింది. ఒళ్ళంతా ఎంతో తేజవంతంగా అనిపించింది. ఏమాత్రం కడుపు నొప్పి రాలేదు. భర్తను చూసిన రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి ఈ వ్రతం ఏమిటి అని అడిగింది. వారు ఇది శ్రీ శుభదుర్గా వ్రతం అని, ఎంతో మహిమాన్వితమైనది అని అన్నారు. రుక్మిణి అప్పటి నుండి ప్రతి శుక్రవారము శ్రీ శుభదుర్గా వ్రతం చేయడం ప్రారంభించింది. ఆ వ్రత ఫలితంగా కేశవశర్మ పూర్తి ఆరోగ్యవంతుడు అయ్యాడు. కేశవశర్మ రుక్మిణి దంపతులిద్దరూ ఆ శుభదుర్గాదేవి అనుగ్రహం చేత కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు.